ఒక రీల్లో అయితే చూశాను, చార్మినార్ దగ్గర మనకి నచ్చిన కలర్స్ లో మనకి నచ్చిన ప్యాటర్న్ లో బ్యాంగిల్స్ అయితే మేక్ చేస్తున్నారని చెప్పి. ఈవెన్ ఆ రీల్స్ అనేవి ఇప్పుడు చాలా ట్రెండ్ లో కూడా ఉన్నాయి. సో ఇంకా నాకు నచ్చిన బ్యాంగిల్ ని నాకు నచ్చినట్టుగా మేక్ చేయించుకుందాం అని చెప్పి చార్మినార్ కి అయితే వచ్చేసాను. బట్ ఇలా రావడం అయితే ఇది ఫస్ట్ టైం కాదు, థర్డ్ టైం అనుకుంటా. ఫస్ట్ టూ టైమ్స్ వచ్చా, బట్ వీకెండ్స్ లో వచ్చాను. సో ఇంకా ఫుల్ రష్ అయితే ఉండింది. ఈసారి ఇలా కాదని చెప్పి వీక్ డే లో వెళ్ళాను. నాకు నచ్చిన బ్యాంగిల్ ని మేక్ చేయమని ఇచ్చా. ఈవెన్ నేను కూడా ట్రై చేస్తాను అంటే ట్రై చేయమని ఇచ్చారు. మనమేమంత ప్రో కాదు కాబట్టి అట్టర్ ఫ్లాప్ అయింది. అండ్ ఇక్కడైతే మన టాలెంట్ చూసి అందరూ ఫుల్ గా నవ్వుకున్నారు. నేనైతే బీభత్సంగా నవ్వుకున్నాను. ఆల్మోస్ట్ నా బ్యాంగిల్ మేకింగ్ అయితే ఫైనల్ స్టేజ్ కి వచ్చేసింది. కొంచెం కష్టమైన డిజైన్ ఇచ్చా, బట్ నాకు ఈ డిజైన్ నచ్చి నేను వాళ్ళకి చూపిస్తే ఎగ్జాక్ట్ గా అలానే మేక్ చేశారు. ఈ బ్యాంగిల్స్ అయితే జైపూర్ లో చాలా ట్రెండింగ్ లో ఉన్న లక్ బ్యాంగిల్. రీసెంట్ గా రీల్స్ బట్టి ట్రెండ్ అయింది, కానీ లేదు అంటే వీళ్ళు హండ్రెడ్ ఇయర్స్ నుంచి బ్యాంగిల్స్ అయితే మేక్ చేస్తున్నారంట. విత్ ఇన్ హైదరాబాద్ అయితే ర్యాపిడో సర్వీస్ కూడా ఉంది. సో ఎవరికైనా బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే యాడ్ చేశాను. మీలో ఎంత మంది లక్ బ్యాంగిల్స్ కి ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేసేయండి. Please subscribe.